హాయ్ అండి, welcome to our channel Bhimavaram Ruchulu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ అండి చందువా చేపలండి. చిన్న చందువా చేపలతో ఫిష్ బిర్యానీ చేశాను. ఇది చాలా బాగా వచ్చిందండి బిర్యానీ అయితే. ఇది చేసే ప్రాసెస్ చూద్దాము రండి ఒకసారి. ఇదిగోండి, చిన్న చిన్న చందువా చేపలండి ఇవి. ఇవి వర్షాకాలంలో ఎక్కువగా వస్తాయి. ఇవి చాలా బాగుంటాయండి టేస్టీ. చిన్న చందువా చేపలతో బిర్యానీ చేస్తున్నానండి బాస్మతి రైస్తో. ఇవి చూడండి, ఇవి ఒక 8 ఉన్నాయి. నేను 2 గ్లాసులు బాస్మతి బియ్యంతో బిర్యానీ చేస్తున్నాను. బియ్యం అయితే కడిగి పెట్టుకున్నాను పక్కన. ఇప్పుడు ఇది మ్యాగ్నేట్ చేసుకుందామండి. తయారీ విధానం అన్నమాట. ఇది సన్నికల మీద నూరిన మసాలా అండి. ఇది కొద్దిగా వేస్తున్నాను. అల్లం, జీలకర్ర, లవంగాలు, యాలకులు అన్నీ కలిపిన మిశ్రమం అండి ఇది. ఇది సన్నికల మీద నూరుకున్నాను. కొద్దిగా అర స్పూన్ వేసాను దీంట్లో. ఇదిగోండి చిటికెడు పసుపు, రుచికి సరిపడ్డ ఉప్పు, ఇది చిన్న స్పూన్తో 3 స్పూన్లు కారం అండి, ఒక నిమ్మకాయ చెక్క. ఇప్పుడు గరం మసాలాలన్నీ దాంట్లోనే వచ్చేసినాయండి. కలిపేసి నూరేసాను అన్నమాట. ఇది కలిపేసుకుందాం. చూడండి, ఇది మొత్తం కలిపేసాను. మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా కలిపేసి ఒక అరగంట పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది ఫ్రై చేసుకుందాం. ఇదిగో చూడండి, ఈ ఆయిల్ డొక్కుతో 4 వేసానండి దీంతోనూ. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో ఈ ఫ్రై చేసుకుందామండి చిన్న చేపలు వేసి. రైస్కి ఎసరు పెట్టాను. ఇదిగోండి 4 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, స్టార్ ఆనియన్స్, లవంగాలు, యాలకులు, చెక్క, షాజీరా. ఇదిగోండి రైస్కి సరిపడ్డ ఉప్పు, కొద్దిగా ఆయిల్. నా దగ్గర అయితే పుదీనా లేదండి, దాని గురించి పుదీనా వేయలేదు, కొత్తిమీరతోనే చేస్తున్నాను. అయినా మూత పెట్టేస్తున్నానండి. ఇది కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా లైక్ చేయండి. చూడండి, ఒక పక్క ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తిప్పుతున్నాను రెండో పక్కకి. ఇది ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. బాగా క్రిస్పీగా అవ్వకూడదు, మెత్తగానే ఉండాలా. ఇలా వస్తే ఇంకా ఫ్రై అయిపోయినట్టే బిర్యానీకి అయితే. మనం మామూలుగా దేంట్లో అయినా నంజుకొని తినాలి అంటే క్రిస్పీగా రావాలి, అది ఇంకా వేపుకోవాలి. బిర్యానీకి అయితే ఇలా సరిపోతుంది. ఈ చేప చాలా బాగుంటుందండి. ఒకే ఒక్క ముళ్ళు ఉంటుంది, కళ్ళు మూసుకొని తినేయచ్చు, చిన్నపిల్లలైనా తినొచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై అయిపోయినాయండి, ఇంకా తీసేస్తున్నాను.
ఈ మిగతాయి కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసేసుకుందామండి. అయిపోయాక మళ్ళీ చూపిస్తాను. వాటర్ మరిగిపోయిందండి. ఉప్పు చూసుకున్నాను, సమానంగా ఉంది. ఇప్పుడు రైస్ వేసేస్తున్నాను. ఇది బాస్మతి రైస్ అండి. ఒక అరగంట నాని అండి. ఇది 2 గ్లాసులు అంటే అర కేజీకి కొద్దిగా ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇలా బియ్యం నానితే బిర్యానీ చాలా బాగా వస్తుందండి, మంచి టేస్టీగా ఉంటుంది. మంచి రెస్టారెంట్ స్టైల్లో వస్తుందండి బిర్యానీ ఇది. ఇప్పుడు దాకా మన ఛానల్లో ఫిష్ బిర్యానీ లేదు. ఈ రెసిపీని అందరూ లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇదిగోండి రైస్ పొంగు వచ్చింది. ఇది తక్కువ రైస్ కాబట్టి ఒక 80% అయిపోవాలి. ఇది దీంట్లోనే ఉడికిపోవాలి. కానీ 20% దాంట్లో దమ్ వస్తుంది, ఇంకా ఉడకాలండి. ఇది ఫిష్ ఫ్రై అయిపోయింది. అదే ఆయిల్ అండి, అది వడగట్టి వేసుకున్నాను. దీంట్లో ఉల్లిపాయలు వేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై అవ్వాలండి. దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఉల్లిపాయలు గమ్మున మగ్గుతాయని. చూడండి రైస్ అయితే అయిపోయింది. ఇది తీసేసుకుందాం ముందు. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఒక టమాటా అండి, చిన్న టమాటా అనమాట. ఇది సన్నగా కోసాను. ఇదిగోండి కొత్తిమీర, చిన్న చిన్న పచ్చిరొయ్యలు అండి ఇవి, కొద్దిగా వేస్తున్నాను దీంట్లో టేస్ట్ కోసం, బాగుంటుందని. ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి, బాగుంటుంది. నేను చాలాసార్లు చేశాను ఇలాగ ఇంట్లో. ఇదిగోండి మసాలా నూరుకున్నాం కదా, అది ఇప్పుడు వేస్తున్నాను. స్పూన్ ఉన్నర వేసానండి, పెద్ద స్పూన్తో. ఈ పచ్చిరొయ్యలతో పాటు మసాలా కూడా ఫ్రై అయిపోతుంది. పచ్చివాసన పోయేదాకా రెండు కలిపి ఫ్రై చేసుకుందాం. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పే విధానం కంటే నేను చేసే విధానమే చూడండి, బాగుంటుంది. చూడండి ఒక చిటికెడు అన్నమాట కసూరి మేతి, ఒక స్పూను ధనియాల పొడి. ఇంకా ఇవేనండి మసాలాలు. ఇంకే మసాలా కూడా వేయను, గరం మసాలా కూడా ఇంకేనండి, దాంట్లో వేసి నూరేసాను కదా. ఇంకింతే మసాలాలు. దీంతోనే మంచి టేస్టీ అయిన ఫిష్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇలాగ ఈ చందువా చేపలు పెద్ద చేపలు ఉంటే ఇంకా బాగుంటుందండి బిర్యానీ చేసుకోవడానికి. కొద్దిగా పసుపు, 3 స్పూన్లు అండి చిన్న స్పూన్తో కారం. మనం స్పైసీకి తగ్గట్టు వేసుకోవాలి. నేనైతే అలా వేస్తున్నాను. ఎవరికన్నా స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు కారం, నష్టమేమీ లేదు. వాటర్ పోస్తున్నానండి. ఇప్పుడు దీంట్లో పెరుగు అయితే వేసుకోకూడదు, ఎందుకంటే ఇది చేప కదండి, చేప పెరుగు కలిపి తినకూడదు అంటారు కదా, దాని మూలన పెరుగు అయితే వేసుకోకూడదు దీంట్లో. అందుకు వాటర్ పోసాను, లేకపోతే గిలగొట్టి మజ్జిగలా చేసుకొని కొంచెం పోసుకుంటే సరిపోతుంది. నేనేమో ఇంకా వేయకూడదు అంటారని చెప్పేసి ఇంకా వేయలేదు. ఇది సిమ్లో పెట్టేసుకోవాలండి ఈ టైంలో. ఇప్పుడు ఒక నిమ్మకాయ వేస్తున్నాను దీంట్లో. నిమ్మకాయ వేసి కలిపేసాను. చూసారు కదా, ఎప్పుడైనా సరే కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా ఈ బిర్యానీ చేసుకోవాలి అనుకుంటే గనక ఇలా ఉండాలి. ఇంక వాటర్ ఉండకూడదు, పైన నూనె తేలాలి. వాటర్ లేనప్పుడే ఈ ఫిష్ దీంట్లో వేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉంచి ఇంకా దింపేసుకోవచ్చు. నేను తిప్పానండి చేప మళ్ళీను. ఇప్పుడు తీసేసుకుందాం. దీంట్లో వేరే గిన్నె పెట్టాను. ఇప్పుడు దీంట్లో సగం రైసు వేసేసుకుందాం. చూసారు కదా, రైస్ ఎంత పొడి పొడిలాడితే చాలా బాగా వచ్చిందండి. ఇలా గనక రైస్ వచ్చుంటే మీ బిర్యానీ పర్ఫెక్ట్ అన్నమాట. ఇంకా మాటలు ఉండవు, మాట్లాడుకోవటాలు ఉండవు. ఇదిగోండి కర్రీ వేసేస్తున్నాను దీంట్లో. ఇది మొత్తం అంతా నాలుగు పక్కలకి చేసుకోవాలి, ఎందుకంటే పొడి రైస్ ఉంటుంది కదా కింద, దాని మూలనే మొత్తం రైస్కి పట్టిలా ఉండాలి కదా. తర్వాత రైస్ వేసేస్తున్నాను. ఇది చాలా ఈజీగా కుక్ అయిపోయిందండి రైసు. ఇంకా ఎక్కువ వాటర్ పోసుకోకూడదు దీంట్లో. కొంచెం గంజి పైన తీసిన గంజి కొంచెం వేయాలి, సరిపోతుంది. ఇదిగో చూడండి, ఒక అర గ్లాసు పోస్తున్నాను కొత్తిమీర. ఇదే క్రమంలో ఫిష్ వేసేస్తున్నాను పైన. ఇంకా రెడీ అయిపోయింది. మూత పెట్టేస్తున్నాను. చూడండి, గాలి వెళ్ళకుండా మూత పెట్టేశాను. వేడివేడిగా చిన్న చేపలతో చిన్న చందువా చేపలతో ఫిష్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే ఈ చేపలు మనం దీంట్లో తీసేసుకుందాం. హోమ్ మేడ్ నెయ్యి ఇది ఇంట్లో తయారు చేశానండి రాత్ర. పొద్దున్న మరగబెట్టి తీసాను దీంట్లో. ఇది ఇప్పుడు నెయ్యి వేస్తున్నాను దీంట్లో. చూడండి, చూసారు కదా ఎంత పొడి పొడిలాడతా చాలా బాగా వచ్చింది.
ఈ బిర్యానీ అయితే చాలా టేస్టీగా, మంచి స్పైసీగా బాగుందండి. ఇలా కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి రెసిపీ అందరికంటే ముందు మీ వరకు వస్తుంది. మీ సపోర్ట్ ఇలాగే ఉంటే మంచి రెసిపీలతో మీ ముందుకు మళ్ళీ వస్తానండి. బాయ్ అండి.